శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మొట్టమొదలు మేషరాశి. సూర్యగమనంలో ఈ యొక్క మేషరాశి వారికి పంచమ స్థానమునందు సూర్యుడు, కేతువు, అలాగే ఈ ఆగస్టు 17 నుండి సూర్యగమనం అనేటువంటిది బుధాదిత్య యోగం నుండి మారి సెప్టెంబర్ 4 వరకులో మారుతుంది. అయితే ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే మనకు 4, 5వ స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి యోగం, ఏమైనా యోగ్యాలు, ఏమైనా యోగ జాతకాలు ఏమైనా ఉన్నా, ఒకవేళ బుధాదిత్య యోగం లాంటివి ఏమైనా ఉంటే వర్తిస్తాయి అని చెప్పాం కదా. మేషరాశి వారికి వర్తిస్తాయి. ఎప్పుడు? ఆగస్టు 17వ తారీఖు తర్వాత నుండి వర్తిస్తాయి. గతంలో ఉన్న వీడియోలో మీకు ఆగస్టు 16 వరకు చెప్పుకున్నాము. ఆగస్టు 17 నుంచి మీకు సూర్య గమనం అనేటువంటిది ప్రారంభమై ఈ సూర్యుడు కేతువుతో కలిసి ఈ స్వక్షేత్రంలో ఉన్నాడు. దీని వలన మంచి అధికరణ సిద్ధి, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే వాళ్ళ మాట చెల్లడము, ఎక్కడి దాకన్నా ఏదైనా పని కావాలంటే వెళ్ళి పూర్తి చేసుకొని రావడము, అంటే ధనపరంగా విషయం పక్కకు పెడితే, డబ్బుల పరంగా పక్కకు పెడితే కేవలం డబ్బులే కాదు కదండి, మాట చెల్లాలి, పనులు అవ్వాలి. మనం నమ్మి ఇంకొక వ్యక్తికి, ఇంకొక మన వ్యక్తి ఇంకొక వ్యక్తికి అతనికి పరిచయం లేకున్నా ఏదైనా సహాయం చేయాలి అంటే మన మాట కోటి రూపాయల వాల్యూ అనేటువంటి స్థాయికి పెరగడం అనేటువంటిది గొప్ప విషయం. ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క సూర్యగమనం మార్పు జరిగినప్పుడు ఏర్పడుతూ ఉంది. అయితే 12 ఈ యొక్క 4వ స్థానం నందు బుధ శుక్రుల యొక్క కలయిక అనేటువంటిది ఉంది. ఇది కూడా ఏంటంటే ఈ యొక్క 4వ స్థానం మీ యొక్క తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చేటువంటి ఏవైనా సరే సలహాలు కానీ, మాటలు కానీ, ఆస్తులు కానీ వీటికి సంబంధించి పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేషరాశి వారికి ఈ 4, 5వ స్థానాల్లో బుధ శుక్రులు, అలాగే 5వ స్థానంలో సూర్యుడు, అలాగే కేతువు కలిసి ఉండడం వల్ల మంచి సత్ఫలితాలే ఉన్నాయి, ఎటువంటి నష్టం లేదు. కాబట్టి వీరికి ఏమైనా సరే పనులు చేయాలంటే ప్రయోగాత్మకమైన పనులు సైతం ఈ సమయంలో చేసుకోవడం మంచి సత్ఫలితాలు పొందవచ్చు. అన్ని వర్గాల వాళ్ళు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు, రైతులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విదేశాలకు ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారందరూ కూడా ఈ యొక్క సూర్యగమనంలో ఉన్నటువంటి జరిగినటువంటి మార్పుల వల్ల, అంటే సూర్యుడు ఈ యొక్క బుధాదిత్య యోగం నుండి మారి ఆ యొక్క సూర్యుడు కేతువుతో కలిసి ఉండడము, ఈ బుధుడితోని శుక్రగ్రహం కలవడము, అది కూడా ఆగస్టు 17 నుంచి సెప్టెంబర్ 4 వరకు జరగడం. దీని వలన కొన్ని రకాలైనటువంటి మార్పులు, విశేషమైన మార్పులు ఉంటాయి. ఎందుకంటే అంతకు ముందు మనం చెప్పిన వీడియోలో క్లియర్గా ఏం చెప్పామంటే 4 కానీ 5వ స్థానాలు కానీ ఏవైతున్నాయో యోగ్యం పొందేటువంటి జాతకము, అంటే మీ యొక్క ఐదవ ఇంట గనక ఒకవేళ ఏమైనా యోగములు ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఇలాగే సూర్యకేతువుల యొక్క కలయిక ఉండడము, సూర్యుడు స్వస్థానంలోకి రావడము, అలాగే ఈ యొక్క కేతువు మాత్రము నీచంలో ఉండడము, దీని వలన కేతువు చేసేటువంటి లాస్ అనేటువంటి సూర్యుడు తగ్గిస్తాడు. ఎందుకంటే సూర్యుడి శక్తి ఎక్కువ ఉంటుంది సాధారణంగానే, ఆయన స్వక్షేత్రంలోకి వస్తున్నాడు, ఇంకా మంచి లాభం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ బుధుడు శుక్రుడితో కలిసి ఉండడం, అది కూడా సెప్టెంబర్ 4వ తారీఖు వచ్చేసరికి ఈ బుధుడు కూడా మళ్ళీ బుధాదిత్య యోగంలోకి వచ్చేస్తాడు. కాబట్టి ఈ పరమైనటువంటి గ్రహ కలయికల వల్ల గోచార రీత్యా కొన్ని రకాలైన మార్పులు ఉంటాయి. ఎలా అంటే సూర్యుడు కేతువుతో కలిసి ఉండడం వల్ల ఏవైనా పెండింగ్ పనులు ఉంటే అవన్నీ కూడా సాల్వ్ అవ్వడం, వీలైనంత వరకు కూడా అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం, దుర్గా కవచం అనేటువంటి శ్లోకం ఉంటుంది, అది నిత్యం వినడం. అది ఎప్పటి నుండి ఆగస్టు 16 వరకు కూడా మనము గత వీడియోలో చెప్పుకున్నాం. ఆగస్టు 17వ తారీఖు నుండి మనకి ఈ గ్రహ మార్పులు అనేవి ఏర్పడుతున్నాయి. కాబట్టి కంప్లీట్గా కేవలం ఒక్క దుర్గా కవచం నిత్యం చదువుకోవడం చాలా మంచి సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగం ఏర్పడినప్పుడు గత వీడియోలో బుధాదిత్య యోగానికి సంబంధించి మనం ఒక వీడియో చేసుకున్నాము. దాంట్లో క్లియర్గా సూర్యగ్రహానికి సంబంధించి ఏం చేసుకోవాలి, అలాగే బుధుడికి సంబంధించి ఏం చేసుకోవాలని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు కన్యలోకి, అలాగే సూర్యుడు వచ్చేసి ఈ యొక్క సింహరాశిలోకి స్వక్షేత్రంలోకి రావడం, సెప్టెంబర్ 4వ తారీఖు వరకల్లా బుధుడు కూడా శుక్రుడితో కలిసి ఉన్నటువంటి స్థానం నుండి మళ్ళీ ఈ యొక్క సింహరాశిలోకి రావడం, చాలా మంచి సత్ఫలితాలు పొందవచ్చు. అందులో భాగంగా మీరు అమ్మవారికి సంబంధించిన ఆరాధన, అలాగే శ్రీమాత్రే నమః అన్న మంత్రం అందరూ కూడా నిత్యం 108 సార్లు శ్రీమాత్రే నమః అన్న మంత్రం చదవడం, అలాగే నవధాన్యములతోని నిత్యము కూడా నవధాన్యములతోని నిత్యము వీలైనంత వరకు కూడా పిరికెడు నవధాన్యాలు తీసుకొని మీ ఇంటి బయట లేదా నవగ్రహాల దేవాలయంలో శుక్రాచార్యుడు ముందరుంటాడు, సూర్యుడు ముందర శుక్రాచార్యుడు, ఆయన ముందు ఈ నవధాన్యాలు ఇంతంత ఉప్పు వేసి మనం మొత్తం 8 రకాలైనటువంటి నూనెలను కలుపుకోండి. ముందే ఈ నెల ప్రారంభంలోనే మనకు నువ్వుల నూనె దొరికితే నువ్వుల నూనెలో ఆవ నూనె, అలాగే విప్ప నూనె, అలాగే ఆముదము, ఆవు నెయ్యి, అలాగే కర్పూరం, పచ్చకర్పూరం కలిపినటువంటి నూనె, అలాగే కొబ్బరి నూనె, అలాగే ఏవైనా సరే గింజల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి పల్లి నూనె కాకుండా ఇంకా ఏవైనా సరే గింజల నుంచి తీసినటువంటి, ఉదాహరణకు సన్ఫ్లవర్ ఆయిల్, అది కూడా వాడచ్చు. ఇవన్నీ కలిపి పెట్టుకోండి. అమ్మో ఇంత ఎలా అంటే అన్ని కొద్ది కొద్దిగా కదండి, నెల రోజుల పాటు రావాలి కాబట్టి మీ ఎక్కువ మొత్తంలో నువ్వుల నూనె కొన్నా ఆవు నెయ్యి కొంచెం, ప్యూర్ ఆవు నెయ్యి కొంచెం, ఆముదము కొంచెం, ఆవ నూనె, ఇలా అన్ని కలుపుకొని నిత్యము కూడా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అంతే, చాలా సింపుల్ మంత్రం. ఈ మంత్రం చెబుతూ నూనె, ఆ ఉప్పు వేసినటువంటి నవధాన్యాలు వేసినటువంటి దానిపైన మట్టి చిప్పలో నూనె పోసి దీపం వెలిగించండి. నవగ్రహాలకు సంబంధించినటువంటి ఈ యొక్క కంకణాలు దొరుకుతున్నాయి మనకు ఈ మధ్య. దాన్ని గట్టిగా ఇలా పట్టుకొని తిప్పారనుకోండి, ఇలా తిప్పుతూ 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 ఉన్నారంటే ఇలా దగ్గరకంటే ఒక ఒత్తిడి అయిపోతుంది. దాన్ని వేసి దీపం వెలిగించండి. సూర్యగ్రహం వల్ల, చంద్రగ్రహం వల్ల, బుధగ్రహం వల్ల, శుక్రగ్రహం వల్ల, గురుగ్రహం వల్ల, కుజగ్రహం వల్ల, రాహుకేతుల గ్రహాల వల్ల, ఇలా ఉన్న శనిగ్రహం వల్ల, అన్ని గ్రహాల వల్ల ఉన్న దోషములు కూడా ఈ దీపారాధన చేయడం వల్ల, మంత్రం చెప్పడం వల్ల, ప్రదక్షిణాలు చేయడం వల్ల నిత్యము 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తే జాతకరీత్యా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి దోషములన్నీ కూడా పోతాయి. విశేషంగా మీరు దుర్గా కవచం వీటితో పాటు చదువుకోవడం వల్ల, అమ్మవారు చదవడం వల్ల లేదా వినడం వల్ల అమ్మవారు ఎప్పుడూ ఒక రక్షణా వలయంలా ఏర్పడి మిమ్మల్ని మీ ఇంటిని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క దుర్గా కవచము, నవగ్రహ ఆరాధన, నవగ్రహాలకు ప్రదక్షిణ, దీపారాధన చేయడం విశేషమైన సత్ఫలితాన్ని ఇస్తుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలనంటే 2025 రూపాయలు చెల్లిస్తే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా జాతకం విశ్లేషణతో మీ దాకా అందించడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం చెప్పించుకున్న వారికి ఖచ్చితంగా ఈ జాతకంతో పాటుగా ఒక కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల, మీరు ఏది అడిగితే అది ఉచితంగా ఇస్తా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. వీలైతే ఆ వీడియోని కూడా మాకు పంపిస్తే మేము ఇంకా ఖచ్చితంగా మీ దాకా అవన్నీ కూడా, అంటే మీరే మాకు పంపించారు, మన ఛానల్ సబ్స్క్రైబర్సే పంపించారని మాకు తెలియాలి కదా. ఈ నేను చెప్పినటువంటి ఈ యొక్క మాటలు మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని ఇంకో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుతూ ఉన్నాం. దాని వలన ఛానల్ పురోభివృద్ధికి మీరు కూడా దోహదపడే వాళ్ళు అవుతారు. ఇంకా మరికొన్ని వీడియోలు మీ దాకా తేవడానికి కుదురుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.